Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఇండస్ట్రీలో స్టార్ నటుడు, సీనియర్ స్టార్ నటుడు అయితే మృతి చెందారండి. అయితే ఆయన ఎవరు, సో ఏ కారణంగా మృతి చెందారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకి ఇప్పుడు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇతను స్టార్ నటుడు. ఇతని సినిమాలు ఆల్మోస్ట్ తెలుగులో కూడా అయితే డబ్బింగ్ అయ్యాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నటుడు విజయకాంత్ కన్నుమూత. ప్రముఖ నటుడు డిఎండికే పార్టీ అధినేత విజయకాంత్ డెబ్బై ఒక్క సంవత్సరాలు కన్నుమూశారు. అనారోగ్య సమస్యలతో పాటు కరోనా సోకడంతో చెన్నై ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ కాసేపటి క్రితం తుదిశ్వాస విడిచారు. విజయకాంత్ పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదున అప్పటి మద్రాసులో జన్మించారు. సో పంతొమ్మిది వందల తొంభైలో ఇక్కడ ప్రేమలతను వివాహమాడారు. అలాగే సినిమాల్లో కూడా నటించారు. నిర్మాతగా రాణించిన ఆయన రాజకీయాల్లోనూ సత్తా చాటారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఇండస్ట్రీకి సంబంధించి ఇక్కడ ఇతను ఇతని పేరు విజయకాంత్, అందరికీ తెలిసి ఉంటుంది. అయితే ఇతని సినిమాలు చాలా ఆల్మోస్ట్ తెలుగులో కూడా డెబ్బై సో మనకు రావడం అయితే జరిగింది. అయితే ఇతని సినిమాకు సంబంధించి సీక్వెల్స్ కూడా అయితే తీశారండి చాలా సినిమాలు. అయితే మనం చూసుకున్న ఠాగూర్ సినిమా ఫస్ట్ ఈ ఇతనితో తీశారు. నెక్స్ట్ వచ్చేసి మన తెలుగు ఇండస్ట్రీలో చిరంజీవి గారితో తీశారు. సో ఈ విధంగా హిట్ అయింది కూడా ఆ సినిమా. సో ఈ విధంగా మనకేంటంటే డెబ్బై ఒక సంవత్సరాలు. సో ఇతని ఆరోగ్యం అనేది కొంచెం సమస్య, అంటే ఆరోగ్య సమస్యలు అయితే ఉన్నాయి. సో సమస్యలు ఉన్నప్పటికీ కరోనా సోకడంతో సో ఇతని మృతి చెందినట్టు డాక్టర్లు అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినది లైక్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All.